హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి కురుమూర్తి జాతరకు వెళ్ళడం జరిగింది. అక్కడ మస్తుగా స్వీట్ షాప్స్, నెక్స్ట్ లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువులు, అలాగే పిల్లలకు ఆట వస్తువులు చాలా. ఇంకా జాతర అంటే చెప్పలేం కదా. ప్రతి ఒక్కడ లెమన్ లెమన్ జ్యూస్లు, అలాగే పిల్లల ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ మనం జాతరలోకి వెళ్ళిన ప్రతి ఒక్క ఐటమ్స్లో. అలాగే మేము ఇలాగే జాతరకు వెళ్తూ వెళ్తూ అక్కడ మీకు కనిపిస్తున్న ఎదురుగా కొండ ఉంది కదండి, అక్కడే శ్రీ సాక్షాత్ శ్రీ కురుమూర్తి స్వామి తిరుమల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కొలువు తీరడం జరిగింది. ఇక్కడ ప్రతి ఏటా నవంబర్లో స్వామివారికి ఉద్దాలు ఎక్కువగా జరుగుతాయి. ఇది చాలా పెద్ద జాతర. చూడండి, ఇగో పిల్లలు అలాగే పెద్దవాళ్ళు చాలామంది జాతరకు వస్తుంటారు. ఇక్కడ స్వామివారి ఉద్దాలు చాలా ఫేమస్. ఇక్కడ స్వామివారి స్పె స్వామివారికి ఒక విషయం, ఒక అనుకూలమైన విషయం ఏంటంటే, ఇక్కడ స్వామివారు రాత్రికి రాత్రి ఇక్కడ ఈ కొండ చుట్టూ ఉద్దాలు వేసుకొని, ఈ కొండల చుట్టూ ఉద్దాలు వేసుకొని తిరుగుతాడంట అని పెద్దలు చెప్పిన మాట ఇది. ఇప్పటికీ ఆ ఉద్దాలకు, స్వామివారి ఉద్దాలకు అచ్చులు ఉంటాయి, స్వామివారి పాదాల అచ్చులు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దండలు, చిన్నపిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క ఆట వస్తువులు, అలాగే కలింగర పండ్లు, ఫ్లవర్స్ దేవుడికి వేయడానికి, చిన్న చిన్న కమ్మలు, గాజులు, ప్రతి ఒక్క ఐటమ్స్ ఇంకా జాతరలో దొరుకుతూనే ఉంటాయి మనకి. మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. స్టీల్ సామాను ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకునే వస్తువులు. ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్న కనిపిస్తుంది కదా, అదే శ్రీ సాక్షాత్ శ్రీ శ్రీ కురుమూర్తి స్వామివారి. ఇక్కడ మా పాప చూడండి, మా పాప హాయ్ చెప్తుంది, మా బాబు ఇక్కడ హాయ్ చెప్తున్నాడు.
అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న ద్వార ద్వారం ఉంది కదండి, అదే శ్రీ సాక్షాత్ శ్రీ కురుమూర్తి స్వామిది. ఇగో చూడండి బ్యాగులు, లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి జాతరలో. ఎప్పుడైనా జాతర చాలా పబ్లిక్ ఉంటారు ఈ జాతరలో, మనకి ఎక్కడ లేనంత పబ్లిక్ ఉంటారు ఈ జాతరలో. ఇప్పుడు జాతర అయిపోయే టైం దగ్గర పడ్డది. ఈ నెక్స్ట్ అమావాస్య లోపల జాతర క్లోజ్ అవుతుంది. చూడండి స్వామివారి సన్నిధి మనకు ఎదురుగా కనిపిస్తున్న గోపురం ఉంది కదా, ఆ గోపురం నుంచి పైకి వెళ్ళాలి అలాగే స్వామివారి దగ్గరికి. ఓం శ్రీ కురుమూర్తి స్వామి.